అమ్మలు మనకు పద్ధతిగా చెప్తారు, కానీ మనం వింటే మనం ఇక్కడ ఎందుకుంటాం, ఎక్కడికో వెళ్ళిపోతాం.
వింటామా?
అసలు ఏమైందక్క పాయింట్కి రా అని అనుకుంటున్నా. మా పెద్దోడు పుట్టిన తర్వాత మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, చెవుల్లో గాలిపోకుండా దూది పెట్టుకో, తలకాయ కిందన క్లాత్ కట్టుకో అని, ఫోన్ ఎక్కువగా మాట్లాడుకో అని చెప్పి.
మారా? చెప్పి
వింటామా? అస్సలు వినము. హే ఏంటే నువ్వు నా ఎంట పడుతున్నావు, ప్రతి దానికే అంటావెందుకు, ఇప్పుడు ఏమైంది బాగానే ఉంది కదా అని చెప్పి చిరాకు పడుతూ ఉండేది.
ఇప్పుడు దాన్ని
కానీ ఇప్పుడు అర్థమవుతుంది అప్పుడు నేను చేసిన తప్పేంటి. పైగా ఇది చలికాలము, మేము ఉండే ప్లేస్ లో చలి విపరీతంగా ఉంటుంది.
కొంచెం
కొంచెం చల్లగాలికి తిరిగినా సరే తల అయితే విపరీతంగా నొస్తుంది. అందుకే పొద్దు పొద్దున్నే అవతారం ఎత్తాను. మా బావ పొద్దున 5 గంటలకు లేచి డ్యూటీకి వెళ్ళిపోయారు.
మను
6 గంటలకు వస్తాను, ఈ లోపు టిఫిన్ రెడీ చేసి వాటర్ హీట్ చేసి ఉంచు అని చెప్పాడు. అందుకు వచ్చిన తిప్పలేవి.
అను
ఇక ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంట్లో పనులన్నీ చేస్తూ ఒక పక్క టిఫిన్ రెడీ చేస్తూ ఒక పక్క హీటర్ ఆన్ చేశాను. ఇది చలికాలం కదా, హెవీగా ఆయిల్ ఫుడ్ తిన్నా కూడా అస్సలు అరగదు, ఈజీగా డైజెస్ట్ అయ్యేది.
ఈజీగా
అండ్ అలాగే కుకింగ్ కూడా ఈజీగా అయిపోయేటియే చేస్తున్నాను. ఇక్కడైతే ఉగ్గాని అంటారో మరి ఏమంటారో, ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇను
ఇందులోకి మిర్చి బజ్జీ కానీ పప్పుల పొడి కానీ ఏమీ వేయలేదు, సేమ్ ఉప్మా ప్రాసెస్ లాగా ట్రై చేశాను. టేస్ట్ చాలా బాగుంది.
ఇక
ఫైనల్ గా చాయ్ కంపల్సరీ కదా, మీరైతే చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.